రిజర్వేషన్లు, ఎస్సీ వర్గీకరణ అంశం మీద మాట్లాడే అవకాశం నాకు కల్పించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, రిజర్వేషన్లు అనేది ఇప్పుడే గౌరవ సభ్యులు చెప్పినట్లుగా కేవలం ఇది ఉద్యోగ కల్పన కోసమో లేదంటే అవకాశాల కోసమో కాకుండా పేదరిక నిర్మూలనతో పాటు వివక్షని ఏదైతే రూపుమాపాలి, సమానత్వాన్ని తీసుకురావాలనే అంశాలతో ఈ రిజర్వేషన్లు ముడిపడి ఉన్నది. అదేవిధంగా తరతరాలుగా ఈ సమాజంలో సమాజం కోసం, సమానత్వం కోసం అట్టడుగునున్న వర్గాలు చేస్తున్న పోరాటం, వాటి యొక్క ఫలితాలు మనం చూస్తూ ఉన్నాం. ఏదైతే రాజకీయ పార్టీలుగా ఉన్న అనేక పార్టీలు ఈ అంశాన్ని రకరకాల కోణంలో చూసినప్పటికీ తెలుగుదేశం పార్టీ మాత్రం ఆనాడు కానీ నేడు కానీ దీన్ని ఒక సామాజిక బాధ్యతగా తీసుకుని వివక్ష రూపుమాపడంలో ప్రధాన భూమిక పోషిస్తుంది అనడంలో ఎలాంటి సందేహం లేదు. దానికి ఒక ఉదాహరణ నేనే. ఒక సామాన్యమైన దళిత కుటుంబంలో పుట్టిన నేను ఆ రోజు తెలుగుదేశం పార్టీ 1984లో తీసుకున్న సంస్కరణల ఫలితం సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాలలు నెలకొల్పారు. అలా నెలకొల్పబడిన ఆ పాఠశాలలో చదువుకున్న విద్యార్థిగా వచ్చిన నేను తదనంతరం శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చిన సాంకేతిక సమాచార విప్లవంలోని ఆ యొక్క సంస్కరణలో భాగంగా నాకు ఒక సాఫ్ట్వేర్ ఉద్యోగిగా అవకాశాలు రావడం, సంపన్న వర్గాలతో పాటు సమానంగా విదేశాల్లోకి వెళ్ళి ఉద్యోగాలు చేసే అవకాశాలు రావడం, మళ్ళీ తదనంతరం శాసనసభ్యుడిగా ఈ సభలో రావడం, అంటే ఇవన్నీ ఒక ఆనాడు తెలుగుదేశం పార్టీ తీసుకున్న సంస్కరణలు ఈ సమాజంలో సమానత్వాన్ని తీసుకురావడానికి చేసిన కృషి ఫలితం ఒక నాలాంటి సామాన్య దళిత కుటుంబంలో పుట్టిన వ్యక్తి కూడా మిగతా సంపన్న వర్గాలతో పాటు మిగతా వర్గాలతో పాటు సమానంగా గౌరవాన్ని పొందగలిగే ఒక అవకాశాన్ని కల్పించారు. ఇది ఎప్పటికీ కూడా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని కానీ తెలుగుదేశం పార్టీని కానీ అభినందనించవలసిన విషయం. అదేవిధంగా రాజ్యాంగ స్ఫూర్తి కూడా, ఏదైతే రాజ్యాంగంలో కల్పించబడిన హక్కులు కావచ్చు, అవకాశాలు కావచ్చు, అట్టడుగున చిట్ట చివరి వ్యక్తికి కూడా అందాలనేది రాజ్యాంగ స్ఫూర్తి, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క ఆశయం. దానిలో సమాజంలో వచ్చిన అనేక మార్పుల కారణంగా ఈ ఉపకులాల్లో అసమానతలు నెమ్మది నెమ్మదిగా పెరగడం ఒక కారణమైతే, ఏదైతే ఆనాడు ఈ యొక్క అప్పుడు వస్తున్న ఉద్యమాల్ని దృష్టిలో పెట్టుకుని సామాజికవాది, మానవతావాది అయిన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అప్పుడు కానీ ఇప్పుడు కానీ కొన్ని కమిషన్లు వేసి ఈ క్షేత్రస్థాయిలో ఎలాంటి ఉపకులాల మధ్యన ఎలాంటి అసమానతలు ఉన్నాయి, వాళ్ళ యొక్క ఆర్థిక నేపథ్యం, సామాజిక నేపథ్యం ఇవన్నీ కూడా పరిగణలోకి తీసుకుని వివిధ సంఘాల యొక్క అభిప్రాయాలు, ప్రజల యొక్క అభిప్రాయాలు తీసుకుని విశ్లేషించి సంపూర్తిగా అధ్యయనం చేసి ఒక అవగాహనకు వచ్చి ఈ రోజున ABCD వర్గీకరణకి ఆమోదం తెలపడం కావచ్చు, అదేవిధంగా ఆ దిశగా చర్యలు చేపట్టడం కావచ్చు, ఇది అభినందనీయంగా తెలియజేస్తూ, అయితే దీంతో పాటుగా మా యొక్క ఆలోచన, మా యొక్క అభిప్రాయం ఏదైతే గత పాలనలో 2019 నుంచి 2024 వరకు జరిగిన పాలన వల్ల దళితుల మధ్యన మిగతా సామాజిక వర్గాల మధ్యన అంతరం బాగా పెరిగిపోయింది. వీటికి అనేక కారణాలు గౌరవ సభ్యులు కూడా వివరించడం జరిగింది. అయితే ఈ యొక్క వర్గీకరణతో పాటు ఈ వర్గీకరణ అమలుని గౌరవ సభ్యులు చెప్పినట్లుగా జిల్లాలని ప్రామాణికంగా యూనిట్గా తీసుకోగలిగితే అక్కడ ఉండే ఉపకులాలకు కూడా పూర్తి న్యాయం జరుగుతుంది. కాబట్టి దానిని కూడా పరిగణలోకి తీసుకోమని తెలియజేస్తూ, అదేవిధంగా దళిత సామాజిక వర్గాల వారికి, ఇతర సామాజిక వర్గాల వారికి గత పాలన యొక్క శాపం వల్ల వచ్చిన పెరిగిన ఈ యొక్క వ్యత్యాసాన్ని తగ్గించడానికి కూడా ఒక ప్రణాళికలతో శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన యొక్క మానవతా దృక్పథంతో ఈ యొక్క దళిత జాతిని ముందుకు తీసుకెళ్లడంలో వారు ముందుండాలని, అదేవిధంగా ఈ రాజ్యాంగ ఫలాలు చిట్ట చివరి వరకు అందాలి కాబట్టి రాజ్యాంగ స్ఫూర్తిని కాపాడాలనే అంశంలో తీసుకున్న దానికి ప్రజలు కూడా విశాల దృక్పథంతో ఆలోచిస్తారని మరొకసారి కోరుకుంటూ తమరికి ధన్యవాదాలు. Thank you sir.
Bonela Vijayachandra.
ధన్యవాదాలు అధ్యక్ష. దేశంలో ప్రతి ఒక్కరూ సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా ఉన్నతి సాధించాలంటే అలాగే ఒక సంకల్పం ఉండాలని చెప్పింది భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారండి. ఆయన ఆలోచన, ఆశయమే అధ్యక్ష ఈరోజు ఈ సబ్ కేటగిరైజేషన్ గురించి చెప్పాల్సిన అవసరం వస్తే దీనికి సరైన నిర్వచనం అధ్యక్ష, ఎస్సీ, ఎస్టీ, బీసీ అలాగే మైనార్టీలకు, ఈబీసీలకు కూడా రిజర్వేషన్ కల్పించాలని జరిగింది కూడా ఆయన చెప్పిన ఒక ఆలోచన నుంచి వచ్చింది అధ్యక్ష. అయితే ప్రతి కేటగిరీలోని అన్ని ఉపకులాలకు సమానంగా ఎదగాలనే ఆలోచనకు ప్రతిరూపమే అధ్యక్ష ఈ వర్గీకరణ. ఒకే తల్లి బిడ్డలుగా ఉన్న దళిత సోదరి సోదరుమణులు కూడా ఒకే సమానమైన అవకాశాలతో, సమానమైన అవకాశాలతో, సమానమైన చూపుతో, అంతే సమానమైన ప్రేమతో మిగతా వర్గాలకు ధీటుగా ఎదగాలనే సంకల్పంతో ఏదైతే భారత సర్వోన్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును అనుసరిస్తూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం, వర్గీకరణ నిర్ణయాన్ని మనస్ఫూర్తిగా స్వాగతిస్తున్నాం అధ్యక్ష. అధ్యక్ష, ఎన్నేళ్ళో వేచిన ఉదయం అన్నట్లు ఇది ఎన్నేళ్ళుగో వేచి చూస్తున్న ఉదయం, ఇది ఒక నవోదయం, బలహీన వర్గాలకు మహోదయం అని తెలియజేస్తున్న అధ్యక్ష. వర్గీకరణ ఖచ్చితంగా జరిగి తీరాలని అంబేద్కర్ చెప్పి ఉన్నాడు అధ్యక్ష. ఏదైతే ఆ కలలు కన్నారో ఆ కలల స్వప్నమే ఈరోజు ప్రతి ఒక్క దళితుడు సమాన హక్కు, ఎవరెంతైతే ఉంటే అంత రావాలి, ఎవరెంతైతే వాళ్ళకి అంత వాటా రావాలని చెప్పి ఈరోజు రావడం కూడా చాలా సంతోషంగా ఉంది అధ్యక్ష. ఆ మహనీయునికి నిజమైన నివాళి అర్పించినట్లు ఈరోజు ప్రభుత్వం ద్వారా తెలియజేస్తున్నాను. నిజమైన వారసులుగా ఆయన ఆలోచన రూపాన్నిచ్చి నిజమైన దళిత పక్షపాతి సీఎంగా chandrababu నాయుడు గారికి మీ ద్వారా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇది పేదల ప్రభుత్వం, ఎస్సీ ఎస్టీ బీసీల ప్రభుత్వం, వెనుకబడిన వాళ్ళ పక్షపాతి ప్రభుత్వం అధ్యక్ష. ప్రజలందరూ ప్రభుత్వం అని మరోసారి నిరూపించిన రాష్ట్ర ప్రభుత్వానికి సోదరులకు తరపున కృతజ్ఞత తెలియజేస్తున్నాను అధ్యక్ష. ఈ వర్గీకరణ అనేది ఒక ఉద్యమంతో స్టార్ట్ అయింది అధ్యక్ష, అందరికీ తెలిసిందే. ఈ ఉద్యమంలో చాలామంది బలిదానాలు చేశారు. వాళ్ళ కోసం వాళ్ళు చేసుకోలేదు అధ్యక్ష, నెక్స్ట్ జనరేషన్ కోసం చేయాల్సి వచ్చింది. ఆ ఉద్యమంలో వేలాది మంది ప్రాణాలు కూడా విడిచారు. ఈ 30 సంవత్సరాల పోరాటం ఈరోజు, ఈ 30 సంవత్సరాల పోరాటానికి కూడా ఇంతకు ముందు ఊపిరి పోసింది తెలుగుదేశం ప్రభుత్వమే. తిరిగి మళ్ళీ తెలుగుదేశం ఎన్డీఏ కూటమి ద్వారా దళితులు సమన్యాయం చేస్తూ సామాజిక న్యాయం చేస్తానని ఎప్పుడైతే మాటిచ్చారో గౌరవ ముఖ్యమంత్రి గారు తిరిగి సామాజిక న్యాయాన్ని అందించడం జరిగింది అధ్యక్ష. అలాగే అధ్యక్ష, ఈ యొక్క పోరాటానికి చాలామంది చాలా విధాలుగా పోరాటాలు చేశారు. ఎంఆర్పిఎస్ ఒకటి, అలాగే థింక్ ట్యాంక్ ఫోరం ఒకటి, దళిత్ ఫెడరేషన్ ఒకటి, అలాగే మాదిగ ఐక్య వేదికలు ఒకటి, ప్రతి ఒక్కరు ప్రతి సంఘానికి కూడా నేను ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. వాళ్ళందరికీ అభినందనలు, శుభాకాంక్షలు మీ ద్వారా తెలియజేసుకుంటున్నాను. అంతేకాకుండా అధ్యక్ష, ఇంతవరకు కొన్ని కులాలు ఉన్నాయి, మా యొక్క 59 కులాల్లో యూనివర్సిటీ మెట్లు ఎక్కలేదు అధ్యక్ష. వాళ్ళ కులాల్లో ఒక డాక్టర్ లేడు అధ్యక్ష, ఒక ఇంజనీరింగ్ లేడు అధ్యక్ష, గ్రూప్ 1 ఉద్యోగం అంటే తెలియదు అధ్యక్ష, గ్రూప్ 2 ఉద్యోగం అంటే తెలియదు అధ్యక్ష. ఈ సమన్యాయం ద్వారా వాళ్ళకి కూడా న్యాయం జరుగుతుందని నేను మీకు తెలియజేస్తున్నాను అధ్యక్ష. అలాగే రెల్లి కులస్తులు, పైడి కులస్తులకు కూడా 1% ఇచ్చున్నారు అధ్యక్ష. వాళ్ళకి కూడా సరైన మళ్ళీ కూడా నా సెన్సెస్ ద్వారా వాళ్ళకి ఎంత రావాలో అంత ఇస్తే బాగుంటుంది అధ్యక్ష. ఆల్రెడీ గౌరవ సభ్యులు చాలా వరకు దళితులపైన ఏం జరిగాయి ఇంతకుముందు జరిగాయి అధ్యక్ష. ఒకప్పుడు చరిత్ర చాలా ఘనం అధ్యక్ష. ఒకప్పుడు ఈ భారతదేశం పిలువబడుతున్న భారతదేశం జంబో దీపాన్ని పాలించింది కూడా దళితుడు అధ్యక్ష. మనందరం కూడా పెళ్ళిళ్ళైనప్పుడు చూస్తున్న అరుంధతి నక్షత్రం కూడా దళిత అమ్మాయి అధ్యక్ష. అలాగే భగవాన్ శ్రీకృష్ణుడు మూడో భార్య జాంబవతి కూడా దళిత బిడ్డనే అధ్యక్ష. జాంబవంతుడు దళిత బిడ్డనే అధ్యక్ష. ఇతిహాసాల్లోని పౌరాణికల్లోని ప్రతి చోట మేము ఉన్నాం అధ్యక్ష. కాకపోతే సమాజ మార్పుల్లో కూడా మమ్మల్ని కూడా మార్చేసి దళితులుగా మార్చారు. కాకపోతే గతాన్ని మర్చిపోయి మనందరం కలిసి ఇక్కడున్న ప్రతి ఒక్క దళితులకు ఒక సామాజిక బాధ్యత తీసుకొని మేమంటగా ఎదిగాం. మాలాగా మా కులాలని, మా యొక్క బంధువుల్ని, మా యొక్క తమ్ముల్ని ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత మా పైన ఉంది అధ్యక్ష. ప్రపంచం మారింది, ప్రపంచం కాంపిటేటివ్ వరల్డ్ అయింది. ఈ కాంపిటేటివ్ వరల్డ్కి మన వాళ్ళని కూడా ఆ స్పిరిట్తో నింపాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. అంతేకాక అధ్యక్ష, ఒక మంచి కొటేషన్ అధ్యక్ష, ఎప్పుడు అది తెలుగులో చెప్పడానికి ట్రై చేస్తాను. ఇప్పుడు ఒక వ్యక్తి గన్ పట్టుకొని వస్తే అవతల వ్యక్తి కూడా గన్ పట్టుకొని వచ్చాడు అనుకోండి అధ్యక్ష, వాళ్ళు ఏం మాట్లాడుకుంటారంటే రూల్స్ మాట్లాడుకుంటారు అధ్యక్ష. ఒక వ్యక్తి నైఫ్ పట్టుకొని వచ్చి ఇంకో వ్యక్తి కూడా నైఫ్ పట్టుకొని వస్తే వాళ్ళు ఏమొచ్చి ఖచ్చితంగా లాస్ గురించి మాట్లాడుకుంటారు అధ్యక్ష. ఒక వ్యక్తి ఎంటీ హ్యాండెడ్తో వచ్చి అటుపక్కున్న వ్యక్తి కూడా ఎంటీ హ్యాండెడ్తో వస్తే రీజన్స్ మాట్లాడుకుంటారు అధ్యక్ష. అదే ఒక వ్యక్తి గన్ పట్టుకొని వచ్చి ఇంకో వ్యక్తి నైఫ్ పట్టుకొని వస్తే it's depends upon the weapon which carried అధ్యక్ష, ఏదైతే పట్టుకొచ్చాడో. అదే ఇంకో వ్యక్తి గన్ పట్టుకొని ఇంకో వ్యక్తి ఏమీ పట్టుకోకుండా వచ్చాడు అనుకోండి అధ్యక్ష, ఆయన జీవితం ఉంటుంది. అంటే ఈ ఎగ్జాంపుల్ ఎందుకు చెప్తున్నానంటే it comes to the equality అధ్యక్ష. నువ్వు ఈక్వల్గా ఉండేటప్పుడు నీకు రూల్స్ వర్తిస్తాయి, లాస్ వర్తిస్తాయి. అది ఎప్పుడైతే మిస్ అవుతుందో ఈ యొక్క పెద్ద అగాధం ఏర్పడుతుంది. అగాధాన్ని పూడ్చలేమనేది మీ ద్వారా తెలియజేస్తున్నాను. ఈ సభ ద్వారా ఈరోజు ఒక గొప్ప రోజు, చరిత్రలో లిఖించబడ్డ రోజు, ఒక పోరాటానికి అంతిమ చెబుతూ ప్రతి ఒక్క దళితుడు సగర్వంగా సమాన హక్కును పొందే అవకాశాన్ని ఇచ్చిన ఈ ఎన్డీఏ కూటమికి, ముఖ్యంగా ముఖ్యమంత్రి గారికి మీ ద్వారా తెలియజేస్తూ శుభాకాంక్షలు తెలియజేస్తూ నమస్కరిస్తూ మీకు సెలవు తీసుకుంటున్నాను అధ్యక్ష.